బేహద్ పరం మహాశాంతి. ఈ వీడియోలో బాపూజీ మంత్రతంత్రాలు అసురుల కోసమే రూపొందించబడ్డాయి అంటున్నారు. అందుకే మంత్రతంత్ర విద్యలు అనేవి అప్సరసల కోసం వేరుగా, దేవతల కోసం వేరుగా, అసురుల కోసం వేరుగా ఉంటూ ఉంటాయి. ఈ మంత్రతంత్రాలు అనేవి మాత్రం కేవలం అసురులకే. ఈ మంత్రతంత్రాల శక్తులు ఎలా పనిచేస్తాయి అనే ప్రశ్నకు సమాధానంగా మహాదేవుణ్ణి ఎక్కువగా అసురులే, ఆ రాక్షసులే ఆరాధిస్తూ ఉంటారు. దేవతలను విష్ణువుని పూజిస్తూ ఉంటారు. ఋషులు మునులు బ్రహ్మదేవుణ్ణి, రాక్షసులు కూడా బ్రహ్మదేవుణ్ణి పూజిస్తారు. అసురులు ఎప్పుడూ విష్ణువుకు వ్యతిరేకంగానే నిలబడతారు. అందుకని దేవాసుర సంగ్రామం జరిగే సమయంలో దేవతల శక్తిని క్షీణింప చేయటానికి మంత్రతంత్రాలను ఉపయోగించారు అసురులు. ఈ మంత్రతంత్రాల శక్తితోటి అసురులు ఏడు పాతాళ లోకంలో ఉండి కూడా పైకి వచ్చేసేవారు, భూమి మీదకి వచ్చేవారు. బ్రహ్మదేవుణ్ణి కూడా ఉపాసించి మరణం లేకుండా లేకపోతే కఠినమైనటువంటి మృత్యువును అడుగుతూ ఉంటారు. దీనికోసం వాళ్ళు కఠో కఠోరమైన కఠినమైనటువంటి తపస్సు చేస్తారు. ఈ మంత్రతంత్రాల శక్తి ద్వారా బ్రహ్మపురి వరకు కూడా వాళ్ళు చేరుకోగలుగుతూ ఉంటారు. ఇక్కడ బేసిక్ ప్రశ్న ఏంటి అంటే, అసలు వీటిని ఎందుకు సృష్టించినట్లు అనే అనుమానం అందరికీ కలుగుతూ ఉంటుంది. వీటిని కాలక్రమేణా అసురీ శక్తులుగా ఇవి క్షీణించబడ్డాయి. ఫస్ట్ మంత్రాలు ఉపనిషత్తుల్లో ఉండేవి, అన్ని రకాల మంత్రాలు ఉండేవి. దానిలో కొన్ని క్షుద్ర శక్తులకి, కొన్ని అసురీ శక్తుల కోసం కొన్ని వారు సృష్టించుకున్నారు. ఎందుకంటే కాలక్రమేణా ఆత్మలో పవర్ తక్కువైన కారణం వల్ల దేవతలే మనుషులయ్యారు, మనుషులే అసురులు అయ్యారు. అనగా శక్తి క్షీణించటం వల్లే. కాబట్టి ఈ అసురులు ఆ శక్తులను మళ్ళా దేవతాశక్తుల్ని పొందడానికి కాదు, అసురు శక్తుల్ని పెంచుకోవటం అనేది జరుగుతూ ఉంది. ఇది ఇది వీటిని ఎలా పెంచుకోవాలి అంటే ఆ శక్తి మంత్రతంత్రాలు రాగా ఏర్పడ్డాయి. అందుకనే ఈ దీన్ని ఎప్పుడైనా ఆసురీ విద్య అంటారు. దేవతల యొక్క శ్లోకాలు మరి వేద మంత్రాలు వేరుగా ఉంటాయి. ఎప్పుడైతే ఆత్మలో పవర్ ఉంటుందో వీటన్నిటికి అవసరం అనేది ఏమి ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. ఆత్మలో పవర్ ఉన్నప్పుడు ఏ మంత్రతంత్రాలు అవసరం లేదు. కానీ ఎప్పుడైతే మరి ఆకారి సృష్టి సాకారిగా, సాకారి నుండి పూర్తిగా తమో ప్రధానమై ఆసురీ ప్రపంచంగా తయారైందో, పద్నాలుగు లోకాల్లో దేవతలు పైభాగాన మరి నివసించటం, అసురులు పాతాళ లోకంలో నివసించటం, మధ్య దేవతలు మానవులుగా ఉండటము, ఈ ముల్లోకాలు ఈ విధంగా తయారు చేయటం జరిగింది ఈ బ్రహ్మాండం యొక్క సృష్టి నియమం అనుసారంగా. అసురులకు ఎక్కువ దేహాభిమానం ఉంటుంది, వికారాలు, కామక్రోధ లోభము అభిమానము ఉంటుంది. వాళ్ళ శరీరం భారీగా ఉన్న కారణం వల్ల వాళ్ళు పాతాళ లోకంలో చీకటి ప్రదేశాల్లో ఉంటారు. ఎందుకంటే ఆత్మ పవర్ డౌన్ అయినప్పుడు అంధకారంలో ఉన్నట్లే కదా. విషయ వాసనలు ఎక్కువగా ఉంటాయి వాళ్ళ యొక్క సూక్ష్మ శరీరంలో, అందుకనే భారంగా ఉంటూ ఉంటారు. ఈ మంత్ర తంత్రాలు కూడా దేహ సంబంధితమైనటువంటి విషయాలకు మాత్రమే వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటూ ఉంటారు. వాస్తవంగా ముక్తి పొందటానికి, మోక్షం పొందటానికి, జ్ఞానం పొందటానికి మాత్రం మంత్రతంత్రాలు అనేది వీళ్ళు ఉపయోగించరు. అయితే దేహ సంబంధిత విషయాలు ఏమిటంటే భూత ప్రేత పిశాచాలు మొదలైనవన్నీ కూడా ఆసురీ వృత్తి కలిగిన శక్తులు. వీటి శక్తిని జాగృతం చేయటానికి మంత్ర తంత్రాలను మహాదేవుడు స్వయంగా శుక్రాచార్యుడికి ఈ యొక్క బ్రహ్మాండం యొక్క మొదటి పరార్థంలో ఈ విద్యను బోధించాడు. ఇది బ్రహ్మాండం యొక్క మొదటి పరార్థంలో జరిగింది. అసురులు తరచూ ఓడిపోతూ ఉండేవారు. దేవాసుర సంగ్రామంలో ఎప్పుడు దేవతలు గెలుస్తూ ఉండేవాళ్ళు. అసురులకి భగవంతుడు మహాదేవుడు అండగా ఉన్నారు అనుకునేవాళ్ళు. అందువల్ల మహాదేవుడు అసురుల క్షేమం కోసం మంత్రతంత్ర జప తపాల విధానాన్ని ప్రారంభించారు. అయితే తర్వాత కాలంలో మనుషులు కూడా దీన్ని ఉపయోగించటం ప్రారంభించారు. వాస్తవానికి శక్తులు ఎక్కడి నుండి వస్తాయి అంటే ఏ మంత్రం జపించినా సూక్ష్మ జగత్తులో ఆ యొక్క మంత్రం సంబంధించిన సూక్ష్మ దేవత లేకపోతే పూర్తిగా ఆవిర్భవించటం జరుగుతుంది. ఎప్పుడు ఏ మంత్రం జపించినా, దేవతల కోసం మంత్రం జపించినా, అసురుల కోసం మంత్రం జపించినా అయితే వాళ్ళు ఉద్భవిస్తారు. ఏ దేవత కోసం అయితే, ఏ అసురుల కోసం అయితే మంత్రాలు సృష్టించారో ఆ మంత్ర శక్తితోటి ఆయా దేవతలను ఎవరైతే ఆహ్వానిస్తూ ఉంటారో వారు వచ్చి వరం ఇవ్వటం జరుగుతుంది, జరిగేస్తూ ఉంటుంది. అసురులు బ్రహ్మ గురించి కూడా బాగా తపస్సు చేసి వరాలు పొందుతారు. ఇంత శక్తి సామర్థ్యం నెగిటివ్కి ఉన్నంతగా దేవతలకి లేదు. దేవతలు ఎక్కడ తపస్సు చేసినట్టు ఇలా బ్రహ్మదేవుణ్ణి కానీ విష్ణువుని కానీ శంకరుణ్ణి కానీ వరాలు పొందినట్టు లేదు. కానీ అసురులు కఠోరమైనటువంటి తపస్సు చేసి పూర్తిగా ఎంతో మరి బ్రహ్మదేవుణ్ణి మహాదేవుణ్ణి కూడా పూర్తిగా ఇష్టపరిచి వాళ్ళని ప్రసన్నం చేసుకొని వారి ద్వారా వరాలు పొందినవారు. అంటే ఈ మంత్రతంత్రాలు వారికి ఈ విధంగా ఉపయోగపడుతూ ఉన్నాయి. పరమ శాంతి. నమస్తే, ధన్యవాదాలు. మనము పాజిటివ్గా విశ్వ పరివర్తన కోసం బాపూజీ బేహద్ పరం మహాశాంతి యొక్క మంత్రమును చెప్పటం జరిగింది. ఈ మహామంత్రం యొక్క వైబ్రేషను ఎలాగా మారుతుంది, తత్వాలు ఎలా మారుతాయి, నెగిటివ్ బై పాజిటివ్ ఎలా అవుతుంది అనేది, వాయుమండలాన్ని మార్చే విధానము, పరం లైట్ పరం ప్రకాశం ఛార్జ్ చేసుకునే విధానం, బాపూజీ ఈ విశ్వాన్ని మార్చడం కోసం ఆసురీ లక్షణాలను పోగొట్టి దేవతా లక్షణాలను అలవర్చుకోవటానికి, నెగిటివ్ని పోగొట్టి పాజిటివ్ని అవలంబించటానికి, విశ్వ మహాపరివర్తన కోసం అకళ్యాణాన్ని కళ్యాణంగా, అధర్మాన్ని ధర్మంగా మనము పాలన చేయటానికి బాపూజీ బేహద్ పరమ దివ్య జ్ఞానము మనకు బోధిస్తూ ఉన్నారు. మీరు కూడా బాపూజీ చెప్పినట్టు విని ఆచరణ చేయండి. దీని ద్వారా మీరు బేహద్దు ప్రాప్తిని పొందగలుగుతారు. మరి విశ్వ మహా కళ్యాణం కోసం మా కూడా చెప్పారు, పరం లైట్ను మీరు పొందితే విశ్వ పరివర్తక విశ్వ ఉద్ధారమూర్తులుగా అవుతారు అని. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.